చదవడం వేరు. గుణించుకుంటూనో గణించుకుంటూనో తట్టుకుంటూనో తడుముకుంటూనో తడబడుతూనో తప్పులు ఉచ్చరిస్తూనో చదివేటువంటి వాళ్ళు కూడా ఉంటారు, బొత్తిగా చదవని వాళ్ళు ఉంటారు. కొద్దిమంది అయితేనేమో ధారాపాతంగా ధారాళంగా చదివే వాళ్ళు ఉంటుంటారు. మనం మూడు రకాల పిల్లల్ని చూస్తాం. అట్లాంటి సందర్భంలో నేను ఏం చేస్తున్నానంటే, చదవడం రాయడం రానటువంటి వాళ్లకు చదవడం రాయడం నేర్పించడం నా విధి, నా కర్తవ్యం, నా వృత్తి ధర్మం. కాబట్టి దానికోసం నేను కొన్ని డిజిటల్ పాఠాలను రూపకల్పన చేశాను. అవి సరళ పదాలకి సంబంధించి ఒక ఏడెనిమిది డిజిటల్ పాఠాలు ఉంటాయి. అందులో రెండు నిమిషాల కంటే ఎక్కువగా ఉండదు. సరళ పదాలు అంటే ఈ సరళ పదాల మీద పట్టు వచ్చేసరికి పిల్లలలో వర్ణమాల మీద పూర్తి పట్టు వస్తుంది, అటు ఉచ్చారణతో పాటుగా లేఖన దోషాలు లేకుండాను కూడా. ఆ తర్వాత గుణింత పదాలు, ఆ తర్వాత ద్విత్వాక్షరలో రూపం మారని ఒత్తు పదాలు చెప్తాను నేను. ఆ తర్వాత రూపం మారే ద్విత్వాక్షర ఒత్తు పదాలు చెప్తాను. ఆ తర్వాతనే సంశ్లేషాక్షరాలు. మళ్ళీ ఎక్కడికక్కడ వాక్య రచన కూడా చేయిస్తాను. సరళ పదాలు అయిపోగానే సరళ పదాలతో ఏర్పడేటువంటి వాక్య వాక్యాల నిర్మాణం, గుణిత పదాలలో కూడా గుణిత పదాలు కాగానే గుణిత పదాలతో ఏర్పడే వాక్య నిర్మాణం, తర్వాత ఒత్తు పదాలతో ఏర్పడేటువంటి వాక్యాల నిర్మాణం. అంటే ఇవి ఇవి చేయించడానికి స్వతహాగా నేను మళ్ళీ ఉన్నటువంటివి భాషలు వాటన్నింటి కూడా ఏర్చి కూర్చి చేర్చి తెలుగుబడి బాలవాచకం అని చెప్పేసి ఒకటి రూపొందించుకున్నాను. నేను చెప్పిన పాఠ్యాంశాలకి ప్రతి పాఠం దగ్గర క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది. ఆ క్యూఆర్ కోడ్ని కనుక స్కాన్ చేస్తే ఆ డిజిటల్ పాఠం ప్లే అవుతుంది. ఇట్లా వాళ్ళల్లో తెలుగు భాష చదవడం రాయడం సామర్థ్యాన్ని వృద్ధి చేయడానికి వాళ్ళు స్వీయాభ్యసనం చేయవచ్చును, తల్లిదండ్రులు వాళ్ళతోటి అభ్యసింప చేయవచ్చును. ఆ సౌలభ్యం కోసం నేను చేస్తున్నటువంటి పని ఇది ఒకటి, ఇదొక పని. రెండవది, పాఠ్యాంశాలు కూడా సజావుగా కొనసాగాలి. మాసవారీగా మనకు పరీక్షల వారీగా కొనసాగాలి. కాబట్టి మరి ఆరు నుంచి తొమ్మిదో తరగతి వరకు పాఠ్యాంశాలని కూడా ఏ నెల వారీగా ఆ నెలకి అవి పూర్తయ్యేటట్టుగా నాకున్నటువంటి పరిజ్ఞానంతో పిల్లలకి అర్థమయ్యేటట్టుగా, భాష అంటే ఏవగింపు కలిగించొద్దు, అది భాషా బోధకుని యొక్క చేతుల్లో ఉంటుందని చెప్పేసి నమ్మినటువంటి వాడిని. కాబట్టి ఈ రోజున తెలుగు భాష చులకన చూడబడుతున్నది, హేళనకు గురవుతున్నది. ఆంగ్లం చదువుకుంటేనే ఉద్యోగాలు వస్తాయి, ఆంగ్లం చదువుకుంటేనే డబ్బు.